కింద పెట్టి కింద భూలోకమే ఉన్నది, మీద పచ్చిపోయి ఆకాశమేమన్నది. ఈ ఒక నడువు చంద్రముగా సూర్యచంద్రుడు జలములేమన్నది. చూడు నాయనా, ఈ ఒక రాజు రవంటే కాదు, ఆ రవలే కూడా అలా చుక్కలేమంది పోయిందో. ఎప్పుడైతే వాచి శాపం పెడుతుందో కింద పెట్టి కింద భూలోకమైంది, మీద పచ్చిపోయి ఆకాశమైంది. ఈ నడువు సందర్భంగా సూర్యచంద్రుడు జలమలయ్యారు. చూడు నాయనా, ఇప్పుడు ఎన్నికలు గతించిపోయాయి, రెండు గుళ్ళు గతించిపోయాయి. ఇంకా ఒట్టుగుడ్డు మీద వాచేత వడుగుతూ ఉన్నది. దిండుగులు ఎప్పుడైతే గతించిపోయాయో ఈ చక్కగా బోర్లం లేకుండా వాచేత ఒంటిగుడ్డు మీద వడుగుతున్నది. వాహనాలు ఒంటిగుడ్లో కూడా ఆ తిరుపతి కూడా జలమాతలు వయ్యోలంత దాకా చల్లోరమ్మో నాయమ్మో వాయాగో చెట్టే మోరమ్మో నాయమ్మో. విష్ణుడు ఎలబెమ్మోయమ్మో నాయమ్మో. వారు ఇచ్చే ముగ్గురే వారమ్మ నాయమ్మో. నాయమ్మో. అలాగనే బాధ్యత ఎప్పుడైతే ఒంటిగుడ్డు మడుగుతుందో ఒంటిగుడ్లో వరదమవుతున్నారు. వీసుడు, ఇలబెమ్మ, విష్ణుమూర్తి, తిరుముఖులు కూడా జన్మలయ్యారు. చూడు నాయనా, వీసుడు, ఇలబెమ్మ, విష్ణుమూర్తి, తిరుముఖులు కూడా జన్మలయ్యారు ఒంటిగుడ్లో. ఈ ఎప్పుడైతే ఒంటిగుడ్లో జలమలయ్యి వింతటి రాజులు అందరూ పెరిగి వెండి గిన్నెలోని వెన్న తినిడి, పైడి గిన్నెలోని పాడు తాగిడి, బొమ్మ పొత్తుల మీద బాగరి వీడి, డేగ పొత్తులు వేసాడివి నిండా పన్నెండు బాలకుమారి అయిపోయారు తిరుపతి ముగ్గురు కూడా. ఈ ఎప్పుడైతే నిండా పన్నెండు బాలకుమారాడు ముగ్గురు ఒకసారి ఉండలేక ఒకరు కొట్టుకుంటా తిట్టుకుంటా తరకవాదనుకుంటున్నారు. ఈ ఒక తరకవాద కూడా ఎవరు చూశారు? తరకవాద వాచేది కల్లా చూసి, అయ్యే బాబాయ్ నా కొడుకులు చిన్నబట్టి చిన్నవాళ్ళు, ఇప్పుడు చూస్తే పెద్దవాళ్ళు, నా కొడుకులు ముగ్గురు తరకవాదకున్నారు దగ్గరికి వెళ్ళి వాహనం బ్రహ్మదేని కూడా అలా కేకలు పెడుతుంది. బాబు నా బ్రహ్మదేవుడు ఓ నాయనా అయ్యో నా కొడుకు రౌనంతాడు. అయ్యో రౌదో నా కొడుక నేనెవరంతాడు. మీరు కంగారే వడకండో వరదులకి రద్దు. కంగారే పడకండి, మీకు వరదులకే రద్దు. నేను పాలించే భూములో పంచి పెడతాను. ఓ నాయనా, మీరు ముగ్గురు కూడా ఈ ఉండలేక తరగడ ఉన్నారు. మీ తరగ మీద ఆడుకోవద్దు. మీకు ఎవరైనా పంచి పెడతాండి. బ్రహ్మపట్నం కూడా బ్రహ్మదల బాగా వేసింది. కవలేశ్వరపట్నం కూడా విష్ణు తెలిసింది. వైకుంఠపురం మహా విలపాల్సిన కూడా విష్ణుమూర్తి కూడా బాగా వేసింది. సూర్యునైనా ఈ యొక్క బ్రహ్మపట్నం కూడా బ్రహ్మదల సాగిలిపోయాడు. కవలేశ్వరపట్నం కూడా విష్ణుడు కూడా సాగిలిపోయాడు. సూర్యునైనా వైకుంఠపురం మహా విలపాల్చంద్రుడు కూడా విష్ణుమూర్తి కూడా సాగిలిపోయాడు. వీళ్ళు ముగ్గురు మూడారు కూడా పరిపాలన చేసుకున్నారు. వీళ్ళు ముగ్గురు మూడారు కూడా పరిపాలన చేసుకున్న కొద్ది రోజులు అయిపోయింది. ఈ లోపల వాచింది వాకల మత ఆచింది వాకల మత కాబట్టి మళ్ళీ కామం కమండ తయారైపోయింది. వాల్చింది కామం కమండ తయారైపోయి కామం కమండ తయారైపోయింది. కానీ ఆనాడు కదా వాచింది వంచి ఎవరున్నారా? ఎవరూ లేరు. అప్పుడు వాచింది ఉన్నది, నేను పెట్టింది గుడ్డు, నా గుడ్లో పుట్టారు, నన్ను మనవన్న మంత్రనే. ఆహా, ఒక తల్లి కామకి పోయి కామం కామంట వాచింది కూడా చిన్నగా బ్రహ్మపట్నం సాగి వెళ్ళిపోయింది. ఈ యొక్క బ్రహ్మపట్నం కూడా సాగిపోయి వాచిన బ్రహ్మని కేకబడుతుంది. నాయన బాబు బ్రహ్మాదేవుడు అలాగే నీ వాచేతి కావం కాకుండా బ్రహ్మపట్నం వెళ్ళిపోయి ఎంత మాత్రం నన్ను మోహిని అడిగింది ఆదిశక్తి. ఆనాడు బ్రహ్మదేవుడు సరబలాగా అందించారు. సరబలాగా అందించి వాహనుడు కానీ ఆదిశక్తిని కూడా వానాడు బ్రహ్మదేవుడు అన్నాడు. వయల మరోలమ్మో ఇక అన్నా తల్లు ఓ అమ్మా ఇక నీ గర్భజానే ఇక నేను పుట్టాను. వయ్య నీ గర్భజాలు ఇక నేనే పుట్టాను. వయ్యో ముందునే కాలు నే పుట్టదలుచేను. వయ్య ముందునే కాలు ఇక పుట్టదలుచేను. ఓ అమ్మా ఇక ఉండదో కలిగవే నే మండిపోతాను. అయ్యో ఉండదు కలిగవమ్మా ఇక మండిపోతాదో. ఓ అమ్మా ఇక నిన్ను మోహించడమే నా వల్ల కాదు. అయ్యో నిన్ను మోయించడమమ్మో ఇక నా వల్ల కాదు. అయ్యో దండ ఓనాయమ్మ నీ కొందనాలు. ఓ అమ్మా మేము చూస్తే నీ గర్భచన పుట్టాం, ముందు చూస్తే నల్లకం పుడతలున్నది పెడతలున్నది. నాలన్న దేవని దేవత నిన్ను మోసినైతే ఎవతలకల భర్తలు అవుతారు. ఎంత మాత్రం నిన్ను మోచు నా వల్ల కదన్నాడు బ్రహ్మదేవుడు. ఎప్పుడైతే ఎంత మాత్రం నిన్ను మోచు నా వల్ల కదన్నాడో ఆ చేతి కాహంతో ఉంది, ఆ చేతి కాహంతో ఉండి అక్కడ కోపం వచ్చేసి ఆ ఒక చిత్త మంత్రాలతోని ఆ బ్రహ్మ పట్టను కూడా బ్రహ్మదేవుని కూడా అలా భాష చేసింది పోయిందో. బ్రహ్మపట్నాన్ని బ్రహ్మదేవుని భాష చేసింది వారి కవలేజ్ పట్టు వాడు ఎవరు పరిపాలన చేస్తున్నారు? కవలేజ్ పట్టు వాడు ఈశ్వరుడు పరిపాలన చేస్తున్నాడు. నా కొడుకు బ్రహ్మదేవుడు అవ్వలేదు, నా కొడుకు ఈశ్వరుడు నన్ను మోహించడని తిన్నగా కవలేజ్ పట్టు వెళ్ళిపోయి కవలేజ్ పట్టు ఈశ్వరుడు కూడా అలా కేక పెట్టుకుని పోయిందో.